హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అప్పటికప్పుడు టమాటో పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. బిర్యానీ కంటే కూడా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. కూర చేసే టైం లేనప్పుడు ఇలా రైస్ కుక్కర్లో ఈ పలావ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ పలావ్ కోసం రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాను. కరెంట్ కుక్కర్లో చేస్తున్నాను నేను. ముందుగా కుక్కర్ ఆన్ చేసుకొని ఇందులో ఒక 4-5 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఇందులో కొన్ని లవంగాలు, చిన్న చెక్క, ఇంకా బిర్యానీ ఆకులు, కొన్ని యాలకులు, మరాఠీ మొగ్గ, ఇంకా బిర్యానీలో వేసుకుంటాం కదా పువ్వు, అనాస పువ్వు, ఇది కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే షాజీరా కూడా వేసుకోండి ఆయిల్లో. ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఒక కప్పు. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు టొమాటోలు తీసుకున్నాను. ఒక 6 నుంచి 7 దాకా టొమాటోలు తీసుకోండి. టొమాటో రైస్ కాబట్టి కొంచెం టొమాటోలు ఎక్కువగానే వేసుకుంటాము. ముందుగా అయితే టొమాటోల్ని ఇలా కట్ చేసుకోవాలి. కొన్ని టొమాటోల్ని కట్ చేసుకొని ఒక 2 టొమాటోలు మాత్రం తర్వాత డైరెక్ట్గా వేసుకోవడానికి పక్కన పెట్టుకున్నాను. ఈ టొమాటోలు కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి ఈ టొమాటో పేస్ట్ అయితే. ఇలా టొమాటో పేస్ట్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బియ్యాన్ని కూడా నానబెట్టుకుంటున్నాను. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. మీరు కావాలంటే అచ్చంగా నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే ఒక 2 గ్లాసులు తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ ఏమో నార్మల్ రైస్ తీసుకున్నాను. మేము ఎప్పుడు పలావ్ చేసుకున్నా సరే నార్మల్ రైస్ కూడా అందులో కొంచెం వేసుకుంటాము బాస్మతి రైస్తో చేసిన. మీరు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అచ్చంగా బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి కొన్ని నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోండి ఈ రైస్ కూడా. ఇక ఉల్లిపాయలు అయితే ఈలోపు ఇలా ఫ్రై అయిపోయాయి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నేను చక్కగా ఇది పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న టొమాటోలు ఉన్నాయి కదా 2, ఆ 2 టొమాటోలని కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. మొత్తం పేస్టే వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ బాగా తెలియదు, అక్కడక్కడ ఇలా టొమాటో ముక్కలు కూడా తెలుస్తూ ఉంటే బాగుంటుంది. సో అందుకోసం కొన్ని టొమాటోలు డైరెక్ట్గా అలా వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసాను. పచ్చిమిర్చి అయితే నేను ముందే వేయనండి. పచ్చిమిర్చి వేస్తే మొత్తం అంతా బాగా ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి. సో పచ్చిమిర్చి తర్వాత వేస్తాను. కారం అయితే ముందు రుచికి తగ్గట్లుగా వేసుకొని ఇందులో ఒక 3 స్పూన్లు దాకా పెరుగు కూడా వేసుకొని పెరుగు కూడా అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. టొమాటో రైస్లో కారం వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి వేస్తే ఆ కలరు రాదు, ఆ టేస్ట్ కూడా రాదు. కొంతమంది పులావ్ రైసుల్లో అసలు కారం అనేది వేసుకోరు, మేమైతే వేసుకుంటామండి. మంచి కలర్ వస్తుంది కదా, అందుకోసం. చక్కగా ఇలా ఇవంతా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న టొమాటో పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఇది కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం సేపు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. టొమాటో పేస్ట్ కూడా ఇందులో బాగా కలిసిన తర్వాత చూసారు కదా, ఆయిల్ అయితే ఆల్మోస్ట్గా మనకి పైకి వచ్చేసింది. ఇవన్నీ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఇవి కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇక ఇలా గ్రేవీ పార్ట్ అంతా మనకి రెడీ అయిపోయిన తర్వాత ఇందులో మనం తీసుకున్న కొలత ప్రకారం బియ్యానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. నేనైతే 2.5 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. 1కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుంది పలావ్కైనా బిర్యానీకైనా. చక్కగా ఇలా వాటర్ వేసుకొని మొత్తాన్ని బాగా కలిపి మూత పెట్టేసి వాటర్ అంతా మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మధ్యలో కొన్ని పచ్చిమిర్చి, ఒక అర స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ వేసుకొని బాగా మరిగించుకోండి వాటర్ని అయితే. చూసారు కదా, ఇందులో నేను గరం మసాలా కూడా వేయలేదు, పొడి మసాలా, ఓన్లీ మసాలా దినుసులు మాత్రమే వేసుకున్నాను. ఇలా ఈ వాటర్ ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యంలో వాటర్ ఏమీ లేకుండా ఎసర్లో వేసుకోండి. అప్పుడే మనకి పలావు పొడి పొడిలాడుతూ వస్తుంది. చక్కగా ఇలా బియ్యం అంతా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే ఓకే, లేదంటే కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఆల్మోస్ట్ మనకి రైస్ ఒక 70% వరకు ఉడికిన తర్వాత మరలా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి అలా పై పైన జస్ట్ కలిపేసి మూత పెట్టేసి రైస్ కుక్కర్ బటన్ అంతా ఆగిపోయేంత వరకు ఉడికించుకోండి. చక్కగా వేడి వేడిగా పొగలొచ్చి టొమాటో పులావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం వండుతున్న ప్రాసెస్లో అప్పుడప్పుడు రైస్ కుక్కర్ బటన్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. చూసుకుంటూ ఎప్పుడు ఆగిపోతే అప్పుడు మరలా బటన్ని ప్రెస్ చేసుకుంటే చక్కగా మనకి టొమాటో పలావ్ అయితే చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇది మొత్తం రెడీ అయిపోయిన తర్వాత కొంచెం పైన నెయ్యి వేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేదా ముందుగానే నెయ్యితో చేసుకున్నారంటే పర్ఫెక్ట్ అనమాట. ఇక నెయ్యి తర్వాత వేసే పనే లేదు. చూసారు కదా, నేనైతే ఈరోజు ఈ టొమాటో పులావ్ని వేడివేడిగా సర్వ్ చేసుకున్నాను. ఇందులోకి స్పెషల్గా కర్రీ కూడా ఏమీ వేసుకోమండి. మేమైతే పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటాము. ఇంట్లో కూర ఏమీ లేనప్పుడే కదా మనం ఇలాంటి రైస్లు అవి చేసుకునేది.
సో ఈ టొమాటో రైస్ పెరుగు చట్నీ ఉంటే చాలు, మేమైతే కుమ్మేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు నాన్ వెజ్లోకైనా సరే ఇలా టొమాటో రైస్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఏదైనా కొంచెం కొత్తగా స్పెషల్గా తినాలనిపించినా సరే ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఒక్క ముద్ద కూడా వదలరనమాట. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో టొమాటో రైస్ని ట్రై చేయండి. బిర్యానీ కంటే కూడా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఆల్రెడీ టొమాటోలతోనే చేసుకున్నాం కాబట్టి నేనైతే నిమ్మరసం వేయలేదు. టొమాటోల్లో పులుపు ఉంటుంది కాబట్టి మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా పులుపు కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఈ టొమాటో రైస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.